హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను మీ Padma auntyని. చూడండి, వర్షాకాలంలా ఉంది ఇది. ఎండాకాలం రోహిణి కార్తీ ఒక 4 డేస్లో వస్తుంది. కానీ ఇది గుంటూరు దగ్గర పేరేచర్ల, అమీనాబాదు. అయితే అసలు 2 డేస్ నుంచి కూడా ఇదే వర్షం అన్నమాట. చూడండి మబ్బులు, ఎవ్వరు బయటికి రావటానికి లేదు, చలి గాలి, ఫుల్ వానలు, కాలాలు మారిపోతున్నాయి. ఏ కాలంలో ఎలా ఉండాలి. ఇప్పుడైతే ఫుల్ ఎండలు ఉండాలి, వడగాళ్ళు కొట్టాల్సింది, అంటే సీజన్ అలా ఉండాల్సింది, ఇప్పుడు ఇట్లా ఉంది. అంత కాలం మారిపోతుంది. చూడండి, చల్లటి గాలి కొడుతుంది. మీరు నా వీడియో చూసేవాళ్ళు ఎక్కడి నుంచి చూస్తున్నారో, మీరు మీ ఉన్న దగ్గర మీకు వర్షం పడుతుందా లేదా నాకు కామెంట్లో పెట్టండి. గుంటూరు వాళ్ళైతే వర్షం పడుతుంది. హైదరాబాద్ నుంచి వచ్చి మేము సాటర్డే వచ్చి శుక్రవారం వచ్చాము. ఆ రోజు నుంచి నైట్ నైట్ పడుతుంది. నిన్న పొద్దుటి నుంచి, మన నైట్ నుంచి మాత్రం ఇట్లా ఫుల్ పడుతుంది. అసలు బయటికి రావటానికి లేదు. అసలు జనాలందరూ చూడండి టోపీలు పెట్టుకుని వెళ్తున్నారు. కొండలు కనిపించట్లేదు. వర్షాకాలంలో ముసురు పట్టింది చూడండి మనకు 10 రోజులు, ఒక 1 వీక్ అన్నా అట్లా ఉందన్నమాట. అసలు ఇప్పుడేంటి వర్షాలు పడతావేంటి, అసలు అకారణ వర్షాలు, అర్థం కాని వర్షాలు అన్నమాట. ఇవి మంచికి కాదు, చెడుకి. ఇప్పుడు కాకుండా జూలైలో, జూన్ ఆఖరికి జూలైలో పడితే పంట పొలాలకి చాలా మంచిది. మొక్క వేసుకుంటారు, నార్లు పోసుకుంటారు. కానీ ఇప్పుడు పడుతుందంటే అప్పుడు ఎట్లా ఉంటుందో చెప్పలేము. రైతుకి అన్నీ నష్టాలేను.
ఇంత చూడండి, గడ్డి పెరిగిపోద్ది. ఇప్పుడు ఏదన్నా దున్నుకోవటానికి కూడా పత్తి పొలాలు వేసుకున్న వాళ్ళు దున్నుకోవటానికి కూడా బాగుండు, అంతా బురద బురద, దున్నటానికి రాదు. ఇది ఎండాలి అంటే మళ్ళీ ఒక నెల పడుతుంది. మళ్ళీ నెల వచ్చేసరికి వర్షాకాలం వస్తుంది. ఏంటి సిచ్యువేషన్? ముందు ముందు పంట పండించడానికి పంటలు కూడా పండుతాయా లేదా అని చాలా భయంగా ఉంది. మీ ఊర్లో వర్షం పడుతుందా లేదా ఒకసారి లైక్ చేయండి. వర్షం వర్షం పడుతుంది అన్న వాళ్ళు కామెంట్లో పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. గుంటూరులో వర్షాలు పడుతున్నాయని చెప్పుకోండి. Bye friends.